అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveen స్వాగతం. మనం ఈరోజు అరిసెలు ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇక్కడ కేజీ బియ్యం పిండితో పర్ఫెక్ట్ కొలతలతో అరిసెలు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఈ అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారు చేసే విధానం చూసేద్దాం రండి.
కేజీ బియ్యం తీసుకొని నైట్ అంతా నానబెట్టానండి. ఇప్పుడు పొద్దున్నే ఈ రైస్ని గిన్నెకి పంపిస్తున్నా పట్టించడానికి. ఈ రైస్ చక్కగా పిండి మెత్తగా పట్టించి తీసుకొస్తారు. కాస్త తడి పొడిగా ఉంటుంది. ఈ బియ్యంని మనం పట్టించాక సైడ్లో పెట్టేసుకోవాలి. ఇదిగో చూడండి ఎంత చక్కగా నానిపోయి ఈ బియ్యం ఎంత మెత్తగా ఉన్నాయో. పట్టించాక పిండి కూడా అలానే వస్తుందండి, పొడి పొడిగా. ఇదిగో నేను మీకు ఒకసారి దగ్గర నుండి చూపిస్తున్నాను, ఇదిగో చూసేయండి. ఇదిగో ఇలాగా. ఇప్పుడు మనం ఈ అరిసెల్లో వేసుకోవడానికి యాలకులు పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. అదేవిధంగా సోంపు, నేను ఒక టీ స్పూన్ సోంపు తీసుకున్నాను, 7-8 యాలకులు తీసుకున్నాను. వీటిని చక్కగా పౌడర్ లాగా దంచేసుకుందాము. ఇలా పౌడర్ లాగా బరకగా దంచుకున్నాక ఒక చక్కగా గిన్నెలో తీసేసుకోండి. దీన్ని కూడా సైడ్లో పెట్టేసేయండి. ఇప్పుడు బెల్లం నేను కిలోకి 3.25 కిలోలు బెల్లం తీసుకుంటున్నాను. ఇదిగో ఈ సైజులో ఉంటాయండి. ఈ సైజులో 3 ముక్కలు నేను తీసుకున్నాను, 3 పావుల బెల్లము. ఈ బెల్లాన్ని ఇదిగో ఇలాగా దంచేసేయండి చక్కగా మెత్తగా, మీకు వీలైనంత వరకు ఇలా దంచి పక్కన పెట్టేసుకోండి. ఇలా దంచుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ నేను మీకు ఇక్కడ చేసి చూపిస్తాను చూడండి. ఒక గిన్నెలోకి ఈ దంచుకున్న బెల్లం అంతా షిఫ్ట్ చేసేయండి. ఇదిగో ఇలాగా నేను చూపిస్తున్న విధంగా షిఫ్ట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఏమేమి యాడ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తాను.
ఒక గ్లాస్ ఇందులో వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇది 3.25 కిలోల బెల్లము. ఇప్పుడు ఇందాక మనం దంచుకున్న సోంపు, అదేవిధంగా యాలకుల పౌడర్ ఇది కూడా యాడ్ చేసుకుందాము. ఇది చక్కగా పాకం వచ్చేంత వరకు మనం ప్రిపేర్ చేసుకుందాం.
ఈ బెల్లం అంతా కరిగిపోయి చక్కగా తీగ పాకం వచ్చేంత వరకు ఈ పాకంని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను ఒక టీ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలైతే బెల్లం అంతా అయిపోయి ariselu వేసుకున్నాక, పిండి వేసుకున్నాక కూడా మీరు కావాలైతే నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. కానీ నాకు నువ్వులు నేను ఫస్ట్ యాడ్ చేస్తున్నాను. బెల్లంలో నువ్వులు కాస్త అది ఉడికితే తీయగా ఉంటాయి అని. ఇదిగో ఇలాగా నేను ఇక్కడ నువ్వులు యాడ్ చేశాను. పాకం చూడండి, ఇదిగో ఇలాగా ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసి ఇలా దగ్గరకు అయ్యిందంటే తీగ పాకం వచ్చేసింది అన్నట్టేనండి. ఇదిగో ఇప్పుడు మనం ఇక్కడ పిండి యాడ్ చేసుకుందాము. చూడండి, పాకం ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పిండి కలిపేసుకుందాము. తొందర తొందరగా ఎక్కడ చెయ్యి ఆపకుండా ఇందులో పిండి మనం కలిపేసుకోవాలి. ఇదిగో ఇలాగా వెంట వెంటనే వేసుకోవాలండి, ఎక్కడ చెయ్యి ఆపొద్దు. చెయ్యి ఆపితే గట్టిగా అయిపోయి పిండి మళ్ళీ వేసుకోవడానికి వీలుగా ఉండదు. తక్కువ మంట మీద, సన్న మంట మీద ఇది ఇలా గిన్నె పెట్టేసుకొని తొందర తొందరగా పిండి అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక లాస్ట్లో నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కావాలైతే ముందే యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను పిండి అంతా కలిపాక నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ariselu ప్రిపేర్ చేసుకోవడానికి కాస్త ఈజీగా ఉంటుంది. ఇదిగో చూడండి, ముద్ద ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో. ఇప్పుడు ఇలా మూత వేసి పెట్టండి, చల్లారనివ్వకండి. ఇప్పుడు ఇందులో నేనైతే గరిటెతో ఒక గరిటె వరకు నెయ్యి యాడ్ చేశానండి, వేడి చేసుకున్న నెయ్యి. ఇదిగో ఇలా కలిపేసుకోండి. ఈ నెయ్యి అంతా చక్కగా పిండికి కలిసేలాగా మొత్తం ఇలా కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టేసి కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ariselu ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇదిగో ఇలాగా ariselu చక్కగా ఒక కవర్ పెట్టేసి ఆ కవర్కి నూనె పెట్టి ఇదిగో ఇలా ప్రెస్ చేసి ఆ అరిసెల్ని నూనె వేడి చేసుకొని అందులో ఇదిగో ఇలాగా వేసేసుకోవడమే. ఇంకేముంది, టేస్టీ టేస్టీ చక్కగా ariselu ప్రిపేర్ అయిపోతుందండి. ఎంత ఈజీ కదా ariselu ప్రిపేర్ చేసుకోవడం, చాలా ఈజీ అండి. నేనైతే కిలోలో ariselu ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు చూపించింది పర్ఫెక్ట్ కొలత. మీరందరూ ఇంట్లో కొన్ని కూడా మీరు ప్రిపేర్ చేసుకొని పిల్లలకు ఇవ్వచ్చు. ఎక్కువ క్వాంటిటీలో అయితే చాలా టైం పట్టుంది, అందుకే కొంచెం కొంచెం మీరు ప్రిపేర్ చేసుకొని ఇంట్లో అయిపోయాక మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ముక్క వాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా వద్దు, కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేసుకొని ఫ్రెష్గా తిని మళ్ళీ కావాలైతే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగో ఇందులో ఇలా ఒక గిన్నెలో జల్లెడ ఇలా బోర్లిచ్చి ఇదిగో ఇలా ప్రెస్ చేయండి. అరిసెల్లో ఉన్న నూనె మొత్తం వచ్చేస్తుందండి, నీట్గా వస్తుంది. ఇలా వచ్చేసినాక ఈ అరిసెల్ని ఒక గిన్నెలో చల్లారేంత వరకు ఉండనిచ్చి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి చక్కగా ఈవినింగ్ టైంలో తినేయొచ్చు. ఇదిగో చూడండి ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో. అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. నేను గార్నిష్ చేసి ఒక గిన్నెలో వేసి మీకు ariselu చూపిస్తానండి. ఇదిగో చూడండి ఎంత చక్కగా బ్రౌన్ కలర్లో నోరూరించే అరిసెలు ప్రిపేర్ అయిపోయింది. నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో హైప్ చేయండి. Thank you for watching.